ఏముండదు. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. రేవంత్ ఫోన్ ట్యాంపరింగ్ చేస్తున్నాడు, చేస్తాడు, బరాబరి చేస్తాడు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఫోన్ ట్యాంపరింగ్ చేయకపోతే కదా మనం ఆలోచించాల్సింది. చేస్తాడు భయ్, తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి, తన ప్రభుత్వం అధికారంలో ఉండడానికి బాజాప్తిగా చేస్తాడు. అది జరుగుతుంది. దానికి టెక్నికల్గా కానీ లేదా మన దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉంటే తీసుకుపోయి ఇస్తే ఏం జరుగుతుంది? ఈయన పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి చంద్రబాబు దగ్గర చేతులు కట్టుకొని చెప్పేస్తాడు. వాళ్ళు ఏం చేస్తారు, సెంట్రల్ దగ్గర పెడతారు. ప్రభుత్వాన్ని కాపాడుకుంటారు వాళ్ళు. అల్టిమేట్గా ప్రభుత్వాన్ని కాపాడుకోవడం కోసం ఏదైనా జరుగుతుంది. ఫోన్ ట్యాంపరింగ్ అనేది జరగకపోతే మనం ఆలోచించాలి, కానీ ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుంది అంటే ఆలోచించుడు ఎందుకు? ఇంకా మంత్రుల ఫోన్లు ట్యాంప్ చేస్తుండు, ఖచ్చితంగా చేస్తాడు. ఏ మంత్రి ఎవరితో మాట్లాడుతాడు, ఏ మంత్రి ఏడికి పోతాడు, ఏ మంత్రి ఎక్కడెక్కడ ఉన్నాడు, ఏ మంత్రి ఎవరితో తిరుగుతుండు, మరి మంత్రి నా గురించి ఏమనుకుంటుండు, బయట వాళ్ళు ఏమనుకుంటారు, ఏం కథ అనేది అల్టిమేట్గా చర్చ ఉంటుందా ఉండదు. ఇగో బీ హానెస్ట్గా చెప్దాం, మన ఊళ్ళో గ్రామ సర్పంచ్ ఉంటే ఎన్ని వార్డులు ఉంటే ఆ వాళ్ళకి సంబంధించి అరే ఈ వార్డోడు ఎవరినేమని కలుతాండ్రా, ఆ వార్డోడు ఎక్కడెక్కడ పోతుండ్రు, అరే ఈ వార్డోడు ఏడు ఉంటుండ అని అడుగుతాడు. ఒక రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి హోదాలో ఉండి తన మంత్రులు ఎక్కడెక్కడ తిరుగుతారో తెలుసుకుంటాడు. గదే జరుగుతుంది. విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. సిట్కు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఫిర్యాదు. ఇగో నేను చెప్తున్నా కదా, మన దగ్గర ఏమైనా ఉండే పేపర్లు ఒక ఫైల్ ఉండే కాదు, ఏడమైంది? ఇగో గిసొంటి ఫైల్ ఉన్నాయి కదా, సరే ఇక కనబడతాయి. గిసొంటి ఏమైనా ఫైళ్ళు ఉంటాయి కదా, ఇలాంటి ఫైళ్ళు మనం 100 పెట్టి 100 ఫిర్యాదులు చేయరు. ఈ విషయంలో విచారణ జరిగితే నన్ను అడుగురు. ఫోన్ ట్యాంపరింగ్ అనేది ఏ ప్రభుత్వం అయినా చేస్తుందబ్బా. అది రాష్ట్ర కాపాడుకోవడానికి, ఉగ్రవాద కదలికల కోసం కేంద్రం అనుమతి తీసుకోవాలి, అందరం అనుమతి తీసుకోవడం జరగాలంటే ఇక్కడ ఏ నిర్ణయం తీసుకోవాలో మరి సెంట్రల్ను సంప్రదించాలి. అది జరుగుతుందా? సింపుల్ లాజిక్, మనం న్యాచురల్గా ఆలోచిద్దాం. ఇప్పుడు ఫోన్ ట్యాంపరింగ్ ముఖ్యమంత్రి చేస్తలేడు అనడానికి నా దగ్గర ఆధారాలు లేవు, చేస్తున్నాడు అనడానికి వాళ్ళ దగ్గర ఆధారాలు లేవు. ఒకవేళ అనుమానం అనేది ఉంటే దాన్ని నివృత్తి ఎవడు చేయడు, అనుమానం పాత రోగం, ఓకేనా? ఖచ్చితంగా ప్రభుత్వం అనేది తన ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ట్యాంపరింగ్ చేస్తుంది. ఒకవేళ విపక్షాలకు సంబంధించి వ్యూహాలు చేసి వీళ్ళ అధికారంలోకి రావాలనుకుంటే ఎక్కడికక్కడ మంత్రులకు కానీ ఇవన్నీ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఏ ప్రభుత్వం, మన రాష్ట్రమే తెలంగాణలో లేదు, తెలంగాణలో భారతదేశంలో చాలా రాష్ట్రాలు ఉన్నాయి, అన్ని రాష్ట్రాలలో ఇదే జరుగుతుంది. ఇవాళ కొత్తగా ఏం జరిగేది కాదు, ఇవాళ ఏం ఇప్పుడు నుంచి జరిగే విషయం కూడా కాదు. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశానికి సంబంధించి చూడాలి. గిది ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ రేవంత్ రెడ్డి పత్ర